ఒక అద్భుతమైనటువంటి లక్షణం చూడండి. ఇశ్రాయేలీయుల పాపాలన్నింటిని కూడా తన మీద వేసుకొని క్షమించుమని అడుగుతున్నాడు. ఆ మాటనే నొక్కి వక్క నుంచి ఒకసారి చదువుతారు ఆ మాటనే. చూసారా? ఇశ్రాయేలు వారు చేసిన ప్రతి పాపమును తన మీద వేసుకొని దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. అలాగన విజ్ఞాపన చేసిన వారిలో యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు. సిలువలో ఉన్నప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. రెండవదిగా మరి పరిచారకులలో ఒకడైనటువంటి స్టీఫెన్ రాళ్లతోటి కొట్టుతూ ఉండగా, తండ్రి వీరి మీద ఏ పాపము మోపకుమని ప్రార్థన చేశాడు. స్తోత్రం కలుగునుగాక. నిజంగా మరి కేసముద్రములో బలమైన సంఘాలు, బలమైన సేవకులు, దాంట్లో నేను కూడా ఒక వ్యక్తినే. మాకెవ్వరికి రానటువంటి లేనటువంటి ఒక గొప్ప ఆలోచన దేవుడు ఈ సంఘానికి ఇచ్చాడు, ఈ నాయకులకి ఇచ్చాడు, ఈ సేవకులకి ఇచ్చాడు. ఏంటి అంటే అందరి పాపముల కొరకు, అందరి కొరకు, అందరి క్షేమము కొరకు, అందరి బాగోగుల కొరకు, అందరినీ క్షమించుమని అందరి కొరకు ప్రార్థించేటువంటి ఒక ఉత్తమమైనటువంటి ఒక ఉత్తమమైన ఆలోచన, ఒక ఉత్తమమైనటువంటి కార్యాన్ని ఇక్కడ ఆరంభించాడు. స్తోత్రం కలుగునుగాక. నిజంగా మరి నేను మొన్న ఒక సంఘానికి వెళ్ళాను. ఆ సంఘములో వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. విలేజ్లో ఉన్న మరియమ్మకు ఆరోగ్యం బాగలేదు ప్రభువా, ఆమె మా సంఘానికి వస్తుంది, ఆమెను స్వస్థపరచు. ఇంకేంటి, ఆ తండలో ఉన్నటువంటి ఆ సరోజమ్మకు ఆరోగ్యం బాగలేదు ప్రభువా, ఆమె మా సంఘానికి వస్తుంది, ఆమెను స్వస్థపరచు. మా పేతురుకు బాగలేదు ప్రభువా, మా పేతురును స్వస్థపరచు. అంటే మీకు అర్థమైందో లేదో, ఏంటంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేసుకుంటున్నారు, వాళ్ళ సంఘము కొరకు ప్రార్థన చేస్తున్నారు, సంఘము అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తున్నారు, సంఘము క్షేమము కొరకు ప్రార్థన చేస్తున్నారు, సేవకుల కొరకు కాకుండా. చూడండి, నెహెమ్యా ఆ ఇశ్రాయేలు ప్రజలందరి పాపములను తన మీద వేసుకొని ప్రార్థన చేస్తున్నటువంటి వైనం. రెండో విషయం చెప్తున్నాను దీంట్లోనే. నిజంగా ఈ కాలంలో ఉన్నటువంటి సేవకులు కానీ, సంఘాలు కానీ, ప్రజలు కానీ చూడండి, ఒకరి పాపములను ఒకరు ఎత్తిపట్టి వాటిని గురించే మాట్లాడుతున్నారు. ఎక్కడ చూడు, మీకు అర్థమైందా? వాళ్ళట్లా, వీళ్ళిట్లా, వాళ్ళట్లా, ఆమె అట్లా, ఈమె ఇట్లా, ఆయన అట్లా, వాళ్ళట్లా, ఇది ఇట్లా. బోధకులయ్యుండి కూడా, సేవకులయ్యుండి కూడా, సువార్థికులయ్యుండి కూడా, సంఘ స్థాపకులయ్యుండి కూడా వీళ్ళకి ఇంకొక పని ఏం లేదుగా. ఎవరు ఎట్లా, ఎవరు ఎక్కడ, ఎవరు ఏం చేస్తున్నారు, పలానోళ్ళు ఇట్లనంటే అంటే ఇతరుల ఇతరుల పాపములను ఎత్తి పట్టడమే. కానీ నెహెమ్యా అలా కాదు, అందరి పాపములు తన మీద వేసుకొని ఆకాశమందున్న దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. స్తోత్రం కలుగును కాక. మనకందరికీ తెలుసు ఏంటంటే, పాపాత్మురాలైనటువంటి స్త్రీని తరుముకుంటూ యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఇది ఇది నైజం, ఇప్పుడున్న నైజం. రెండోది, ప్రభువా వీడు ఇలాగ పుట్టడానికి కారణం ఏంటి? వీడు చేసిండు ఆ పాపము, వీని తల్లిదండ్రులు చేసి. ఇదే పాపాలను చూపించడం, పాపాలను ఎత్తి చూపించడం. కానీ చూడండి, నెహెమ్యా అందరి పాపాలు తన మీద వేసుకొని ఇశ్రాయేలు ఇంటి వారు చేసిన పాపమును క్షమించుమని మరి క్షమాపణ అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా మరి కనికరము పొందాలి, దేవుని కనికరము పొందాలి అని అంటే, దేవుని కనికరము పొందాలి అని అంటే నిజంగా ప్రతి పాపమును ఒప్పుకున్న వాళ్ళు దేవుని కనికరమును పొందుకుంటారట. నిజంగా సేవకురాన్లైన సేవకులమైన మనమందరం కూడా మరి ఎందుకు పిలువబడ్డామనంటే, దేవునికి పాపానికి పాపులకు మధ్యలో మనము అడ్డుపడడానికి నిలబడ్డాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అందుకే మనల్ని పిలిచాడు, అందుకే పిలిచాడు. మనకందరికీ తెలుసు కదా, లూకా సువార్తలో ఆ తోటలోని అంజూరపు చెట్టును నరుకుదామని ఆ యజమానుడు వచ్చినప్పుడు ఆ తోటమాలి ఏం చేశాడు? అయ్యా, ఈ ఒక్క సంవత్సరము ఆపండి, ఆగండి అని చెప్పి అడ్డుపడ్డాడు. అనగా ఈ ప్రార్థన ద్వారాగా ప్రతి ఒక్కరి పాపమును క్షమించమని అడుగుట ద్వారాగా నువ్వేమవుతున్నావంటే కనికరాన్ని పొందుకుంటున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే రీతిగా రెండవ విషయానికి మనం వెళ్దాము. రెండవ విషయానికి వెళ్దాము పరిశుద్ధ దేవుని సన్నిధిలో. రెండవ అధ్యాయము పదవచనం చూడండి ఒకసారి. రెండవ అధ్యాయము పదవచనము, నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయం పదవచనం. నెహెమ్యా ఎవరు? నెహెమ్యా ఎవరు అనంటే ఎవ్వరికి హాని చెయ్యని వాడు, అందరికీ మేలు చేయువాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆ మాట నొక్కి చదవండి, ఆ మాట నొక్కి చదవండి. ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగజేయువాడు. స్తోత్రం కలుగునుగాక. చాలండి. ఇశ్రాయేలీయులకు క్షేమము కలగజేయువాడు. నువ్వు మేలు చేయకపోయినా పర్వాలే, హాని చేయకు. చూసారా, నెహెమ్యా ఎలాంటి వాడు అంటే క్షేమము కలగజేయువాడు. మనకందరికీ తెలుసు, క్షేమము కలగజేయువాడు అపోజిట్ మాట బాధ పెట్టువాడు. క్షేమము కలగజేయువాడు అపోజిట్ మాట బాధ పెట్టువాడు. మీకందరికీ తెలుసు, ఆకాను ఇశ్రాయేలీలను క్షేమం కలుగజేశాడా, బాధ పెట్టాడా? అమ్మగారులు చెప్పరు. బాధ పెట్టాడు. ఆకాను బాధ పెట్టాడు, హామాను బాధ పెట్టాడు, ఐగుప్తు రాజు బాధ పెట్టాడు. కానీ నెహెమ్యా క్షేమము కలగజేశాడు. స్తోత్రం కలుగును గాక. అవునండి, ఒక వ్యక్తి ఉపవాస దీక్షలో ఉంటున్నాడు అంటే అనేకుల క్షేమాన్ని గురించి ఆలోచించే వ్యక్తిగా ఉన్నాడు.
నేను కూడా దైవజనుల గురించి ఆలోచన చేసినప్పుడు ఒక వ్యక్తి పడిపోయిండు అంటే పది రూపాయలు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆ వ్యక్తి ఎలాగనైతే లేస్తాడు, ఏ మెడిసిన్తో లేస్తాడు అన్నటువంటి దృక్పథంలో ఉంటారు దైవజనులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెహెమ్యా ఇశ్రాయేలీయులకు మేలు చేయువాడుగా ఉన్నాడు. పట్టణంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు పట్టణంలో. అదే రీతి.